మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియ తెలియచేయుచున్నాను. అందరు బాగున్నారా? వారము వారము ఈ కార్యక్రమం ఇదే ఛానల్ మీద మనం కలుసుకోవటము, దేవుని యొక్క మరి ఉన్నతమైన మరి కడవరి వర్తమానం ఏదైతే ఉందో అది దేవుడు ముందుగా తన ప్రజలను ప్రవచనములో ఉంటున్న సారాన్ని తెలియచేసి మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. రానున్న కష్టాల నుండి విముక్తి అనగా ఏ రీతిగా తప్పించబడతాం అనేక అంశభాగముల నుంచి గడిచిన కొన్ని వారాల నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనేక విషయాలు తెలియపరుస్తూ వచ్చాడు. ఈ సమయంలో మరి ఆయా ప్రాంతంలో ఉన్న దేవుని బిడ్డలు, ఈ వాక్యం వింటున్న వారు మరి మీ యొక్క మరి ఫోన్ ద్వారా మీ యొక్క సమస్యలను మాకు తెలియచేస్తూ ఉన్నారు. అవునండి, నేను తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు తప్పకుండా మీ యొక్క అవసరాలు అక్కర్లన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. తగిన సమయం ముందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. అయితే ఈ సమయంలో మనము వాక్యములకు వెళ్ళక ముందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క సహాయమును పొందుకొని ముందుకు వెళదాము. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేసిన సృష్టికర్తవైన మా ప్రియా పరలోక తండ్రి, రానున్న మరి కష్టముల నుంచి విముక్తి అనే అంశ భాగముల నుండి మేము నాయన తండ్రి ఇక్కడ నిలబడి మాట్లాడటానికి మీరు కృప చూపి ఉన్నారు. మాట్లాడటానికి మీరే ప్రభువా మా నోరు మీ బోరగా మీరు వాడుకొని దేవా మీ పరిశుద్ధాత్మ చేత ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరికి వినగల చెవులు, గ్రహించగల మనసును దయచేయండి. అలాగనే ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను కూడా దీవించండి. దేవా ప్రభువా, ఇక్కడ కార్యక్రమం వింటున్న బిడ్డలు వారి అవసరతలు ఏమైతున్నాయో అవన్నీ కూడా మీరు తీర్చు ప్రభువా. ప్రతి వారికి కావలసిన అవసరత ఎక్కలు తీర్చి మీ సేవలో మీరు బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, మనం గడిచిన వారంలో మనం చూచినప్పుడు రాబోయే రోజులలో ఏదైతే యేసుక్రీస్తు వారికి రాకడకు ముందు నివసిస్తున్న మనకి, మనమందరము కూడా దేవుని యొక్క రెండో రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన రాకడ కొంత ఆలస్యము జరుగుతున్నది, కానీ వచ్చువాడు తప్పకుండా వస్తాడు అని మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆయన రాకడ గుర్తులు ఏమైతే ఉన్నాయో ఈ రోజున ప్రపంచమంతా కూడా ఆయన రాకడ గుర్తులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఆయన రాకడ సూచనలు, గుర్తులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అవును, ఇంకా కొద్ది మాత్రమే జరగవలసి ఉన్నవి, అవి కూడా త్వరలో సంభవింపనై ఉన్నవని ప్రకటన మరి కారుడైంటున్న యోహాను గారు రాస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. అంటే ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథంలో దేవుడు ఏదైతే రాసి ఉంచాడో ఆ విషయాలు త్వరలో జరుగుతాయి. ఎప్పుడో కాదండి, త్వరలో జరుగుతాయి. ఈ బైబిల్ ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథం క్రీస్తు శకం తొంభై తొంభైలో రాయటము జరిగింది. తరువాత మరి అప్పటి నుండి అప్పటి నుండి మొదటి శతాబ్దం అయిపోయింది. రెండో శతాబ్దం నుంచి ఈ యొక్క వాక్యము ప్రవచనము నెరవేర్పు ప్రారంభమైనది అని మనం గ్రహించాలి. అలా గ్రహించకపోతే ఇది మనకి ఇప్పుడు అర్థం కాదు, ఇప్పుడు ఇది జరగదు, ప్రభువు రెండో రాకడ వచ్చిపోయిన తర్వాత జరుగుతుంది అని చాలామంది నమ్ముతున్నారు. చాలామంది ప్రజలు సంఘానికి సేవకులు బోధిస్తూ ఉన్నారు. అందుకనే చాలామంది ఈ ప్రవచన పాఠముల మీద ఎక్కువ శ్రద్ధ ఉంచుకోవట్లేదు, లేక నేర్చుకోవటానికి సమయం ఇవ్వట్లేదు. అవును ప్రియమైన వారులారా, కానీ కానీ మీరు గమనిస్తే ప్రకటన ఒకటి మూడులో చూస్తే ఈ ప్రవచన వాక్యములు చదువాడును, ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడును, మరి విని నడుచుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ధన్యులవుతారు. చదవాలా, వినాలా, గైకొనాలా, మూడు ప్రాముఖ్యమైన విషయాలు. చదవాలి, ఈ ప్రవచన వాక్యాలు చదవాలి, వినాలి, గైకొనాలా గైకొనాలా. ఎప్పుడైతే ఇలాగ జరుగుతుందో, ఎప్పుడైతే మనం ఇలాగా దేవుని యొక్క వాక్యాన్ని చదవటం, వినటం, దాన్ని అనుసరించడం ఎప్పుడైతే చేస్తామో అప్పుడే మన దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో మనం రక్షించబడతాము. ఈ ప్రవచన యొక్క సారాన్ని మనం అర్థం చేసుకోకపోతే సాతానుడు, దుష్టుడైన సాతానుడు, మన శత్రువైన అపవాదైన సాతానుడు మనల్ని మోసము చేయకుండా, వాడు మోసములో పడకుండా మనము జాగ్రత్త పడగలము. కానీ సాతానుడు అవ్వాదములను మోసం చేసిన వాడు, వారి సంతానమైన మనల్ని కూడా వాడు అవలీలంగా మోసము చేయగలడు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం, రాబోయే రోజుల్లో ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయంలో మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము.
మరి ఇక్కడ ఏడు తెగుళ్ళు ఏడు తెగుళ్ళు రాబోతున్నాయి. ఏడు తెగుళ్ళు రాబోతున్నాయి. ఈ ఏడు తెగుళ్ళు చాలా భయంకరంగా ఉండబోతున్నాయని మన బైబిల్లో చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైన వారులారా, ఈ తెగుళ్ళు ప్రపంచంలో ఉన్న మానవాళందరికీ రాబోతుంది. అయితే ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని చేస్తారో, దేవుని యొక్క ముద్రను ధరించుకుంటారో, ఎవరైతే ఆ క్రూర మృగానికి కానీ దాని ప్రతిమకు కానీ నమస్కారం చేయకుండా దాని యొక్క ముద్ర ఆరు వందల అరవై ఆరు ఎవరైతే వేసుకోకుండా ఉంటారో, ఎవరైతే పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంటుందో, గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారిని ఎవరైతే వెంబడిస్తారో వారి మీదకు మాత్రము ఈ యొక్క తెగుళ్ళు రాదు, ఈ తెగుళ్ళు సంభవించదు. ప్రియమైన వారులారా, నా యొక్క ప్రయాసం ఏంటంటే దేవుని యొక్క బిడ్డలముగా, దేవుని యొక్క సేవకులముగా, దేవుని యొక్క సంఘస్థులుగా మనము నమ్ముకొని ఉన్నాము. ఆయన మార్గంలో నడుస్తున్నాము, ఆయన యొక్క సన్నిధిలో మనం సాగిపోతూ ఉన్నాం. అయితే అయితే దేవుని యొక్క ప్రజలంటున్న నీవు నేను మనము ఏమి చేయాలి, ఏమి దాన్ని గ్రహించాలి అన్న యొక్క విషయాన్ని మనం చూసినప్పుడు ఈ యొక్క ప్రవచన పాఠములో సారములో ఉంటున్న ఈ ఆఖరి ఏడు తెగుళ్ళు చాలా భయంకరంగా ఉండబోతున్నాయి. దానికి ఉదాహరణగా మనము పాత నిబంధన గ్రంథంలో మోసే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు అక్కడ పది తెగుళ్ళు వచ్చినాయి. ఎన్ని తెగుళ్ళు వచ్చినాయని చూసాం మనం? పది తెగుళ్ళు. ఈ పది తెగుళ్ళలో మొదటి మూడు తెగుళ్ళు మొదటి మూడు తెగుళ్ళు అక్కడ ఉన్న ఐగుప్తులకి, అక్కడున్న దేవుని ప్రజలంటిన ఇశ్రాయేలులకి కూడా ఆ తెగుళ్ళు సంభవించినాయి. అంటే ఐగుప్తులు దేవుని ప్రజలు కాని వారు ఏం బాధపడ్డారో దేవుని ప్రజలు కూడా ఆ బాధపడ్డారు. కానీ తరువాత ఏడు తెగులు ఏదైతే వచ్చినాయో, ఎన్ని తెగుళ్ళు? ఈ ఏడు తెగుళ్ళు ఏదైతే వచ్చినాయో ఈ ఏడు తెగుళ్ళు ఇశ్రాయేలు మీదకు రాలా. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలుకి ఏమి కూడా బాధ పెట్టలా, అవి వాటిని సంభవించలా. ఇశ్రాయేలు ప్రజలకి, హెబ్రీయులకి, మరి యాకోబు యొక్క సంతతి ప్రజలకి ఏమి కాలా. కానీ దేవుని ప్రజలు కాని వారికి, ఐగుప్తులకి ఆ ఏడు తెగుళ్ళు సంభవించినాయి. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో మనం మాట్లాడుకుంటున్న ఆ ఏడు తెగులు ఏదైతే ఉన్నాయో, మొదటి మూడు తెగుళ్ళు, పదిలో మూడు తెగుళ్ళు అందరికీ వచ్చింది, మిగతా ఏడు తెగుళ్ళు ఇశ్రాయేలుకి రాలా. ఇప్పుడు కూడా ఈ ఏడు తెగుళ్ళు ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని చేస్తారో, ఎవరైతే పది ఆజ్ఞలు బైబిల్లో ఆ యొక్క సినాయి కొండ మీద దేవుడు దిగి వచ్చి ఇచ్చిన పది ఆజ్ఞలు ఎవరైతే అనుసరిస్తారో బైబిల్ ఆరాధన ఏదైతే సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినము నాలుగు ఆజ్ఞ, పది ఆజ్ఞల్లో నాలుగు ఆజ్ఞ కూడా అనుసరిస్తూ దేవుని యొక్క సబ్బాతు ఏడు అనే ముద్రను ధరించుకొని గొర్రెపిల్లని యేసుక్రీస్తు వారిని ఎవరైతే వెంబడిస్తారో వారు మాత్రమే ఆ యొక్క కీడు లేక తెగుళ్ళు రాకుండా తప్పించబడతారు. కానీ ఇప్పుడు చూస్తే మనము ఇప్పుడు చూస్తే అందరూ కూడా గొర్రెపిల్లని కాకుండా ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు చూసినప్పుడు అక్కడ భూజనులందరూ ఎవరంట? భూజనులందరూ, చిన్నలేంటి, పెద్దలేంటి, సామాన్యులేమి, సామంతులేమి, సామాన్యమైన ప్రజలేమిటి, నాయకులేంటి, అధికారులేంటి, భూజనులందరూ ఆ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి అని మనం చూస్తున్నాం. అందరూ ఎవరిని వెంబడిస్తున్నారంట? ఆ మృగాన్ని వెంబడిస్తున్నారు, ఆ మృగం వెంట వెళుతున్నారు. అవును ప్రియమైన వారలారా, మరి మృగం వెంట వెళుతున్నారు, మృగాన్ని వెంబడిస్తూ ఉన్నారు. మరి మృగాన్ని మరి వెంట వెళుతున్నారంటే మరి గొర్రెపిల్లని యేసుక్రీస్తు వారిని ఎవరు వెంబడించాలా? సృష్టికర్తని దేవునికి ఎవరు ఆయన్ని ఫాలో అవ్వాలి, ఆయన వెంబడించాలి? కనుక భూజనులందరూ కూడా ఆ మృగము వెంట వెళతారు. అంటే బైబిల్ యొక్క ఆరాధన, బైబిల్ యొక్క అధికారాన్ని, బైబిల్ యొక్క ఆజ్ఞలను, బైబిల్ యొక్క ఆరాధనను వాళ్ళు తృణీకరించి ఆ మరి సాతాను యొక్క మరి ఆ లూసిఫర్ యొక్క మోసానికి వాళ్ళు నమ్మేసి అందరూ కూడా ఆ మృగం యొక్క అధికారం కిందకి వెళ్ళిపోతారు. కానీ కానీ శేషించబడిన వారు, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే శేషించబడిన ప్రజలు మాత్రము, ఈ శేషించబడిన ప్రజలు మాత్రము ఆ యొక్క మృగానికి, ఆ మృగం ఏదైతే ఉందో ఆ మృగమును వెంబడించరు, ఆ మృగాన్ని ఆరాధన చేయరు, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటారు, యేసుక్రీస్తునందు వారి విశ్వాసము ఉంచుతారు. రెండు గుణగణాలు కలిగి ఉంటారు. ఒకటి, వారు యేసుక్రీస్తు వారిని వెంబడిస్తారు, యేసుక్రీస్తు వారిని నమ్ముతారు, విశ్వసిస్తారు, అలాగే పది ఆజ్ఞలను వారు అనుసరిస్తారు. వీరు శేషించబడిన ప్రజలు. వీరినే రెమ్నెంట్ పీపుల్స్ అంటారు, రెమ్నెంట్ చర్చ్. ఇదే శేషించబడిన దేవుని యొక్క సంఘము. ఆ సంఘములో నువ్వు ఉన్నావా? గడిచిన నెలలో మనము మరి ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు అని మనం మాట్లాడాము, చాలా అంశభాగాలు మాట్లాడాము. అవి మీరు టీవీలో చూడలేని పరిస్థితులలో మీరు యూట్యూబ్లో మా YouTube channel the light of prophecy India, మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంట్లో ఉన్నాయి. ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, పదో భాగం, పన్నెండో, అలా భాగాలన్నీ కూడా మీరు చూడండి. ఏది బైబిల్ నిజమైన దేవుని యొక్క సంఘము అది మీరు తెలుసుకోకపోతే, మనం తెలుసుకోకపోతే మనం మోసపోయిన వారం అవుతాము, మనము మోసపోయిన వారం అవుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం చూద్దాం ఈ సమయంలో. బైబిల్ వచనం ప్రకారంగా ఈ తెగుళ్ళు చరిత్రను జ్ఞాపకం చేస్తాయి. అవి పది తెగుళ్ళు కాదు, ఏడు తెగుళ్ళు. ఇవి ఐగుప్తు నుండి కాదు, ప్రపంచంలో దేవుని వ్యతిరేకించు వారికి వస్తాయి. దేవుని ప్రజలను ఆయన కాపాడతాడు. ఎలాగా? ఇశ్రాయేలీయులు భయంకరమైన తెగుళ్ళ నుండి దేవుడు కృపతో విడిపించెను. అయితే తమ కన్నులారా ఐగుప్తులు బాధింపబడుట చూచారు. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ఇక్కడ మనం చూసినాం, ఇక్కడ మనం చూచిన భాగంలో చూస్తే ఇవి దేవుని యొక్క ప్రవచన వాక్య ప్రకారంగా చెప్పే తెగుళ్ళు ఏంటంటే ఇవి పది తెగుళ్ళు కావు. ఐగుప్తు దేశంలో వచ్చిన పది తెగుళ్ళు కాదు, ఏడు తెగుళ్ళు. పది కాదు, ఏడు. కానీ ఆ తెగులుకి ఈ తెగులుకి చాలా సత్సంబంధాలు ఉంటాయి. అక్కడ వచ్చిన తెగుళ్ళు కూడా ఇక్కడ కూడా అవి తెగుళ్ళ రూపాలు ఉన్నాయి, కానీ అది పది, ఇక్కడ ఏడు. అయితే ఇక్కడ మనం గమనించే మాట అయితే ఆ తెగుళ్ళు ఐగుప్తు దేశంలో, ఐగుప్తుల దేశంలో ఉన్న ఆ ప్రజలకు మాత్రమే వచ్చింది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే బైబిల్ చెబుతున్న ఈ ఏడు తెగులు ఏదైతే ఉన్నాయో ఇవి ప్రపంచమంతటా. చూసారా? ఇది ఎక్కడ? ప్రపంచమంతటా. ఎవరికి? దేవుని వాక్యాన్ని వ్యతిరేకించు వారిని, యేసుక్రీస్తు వారిని వ్యతిరేకించు వారిని, సృష్టికర్త దేవుడిని కాదనుకొని తృణీకరించిన వారికి, బైబిల్ వ్యతిరేకులకు ఈ యొక్క తెగుళ్ళు రాబోతూ ఉన్నాయి. ఐగుప్తు దేశంలో ఐగుప్తులో తెగులు వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు తెలుసా? ఆ తెగులు వారు పొందుట వీరు కన్నులారా చూశారు, కన్నులారా చూశారు. వారు చూసి వారు దేవునికి మహిమపరిచారు. వాళ్ళు పొద్దున లేచి వాళ్ళు వాళ్ళ పనికి వెళ్ళిపోతున్నారు, వీళ్ళేమో ఆ తెగులుతో బాధించబడుతున్నారు, ఆ తెగులుతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, కష్టపడుతున్నారు. ఆ తెగులు చేత వీరు చాలా చాలా అంటే చాలా కష్టపడ్డారు, అనుభవించారు. కానీ ఇశ్రాయేలుకి మాత్రము ఏమీ కాలేదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, ఈ యొక్క గడిచిన వారంలో కూడా మనకి మరి పెద్దల సబ్బాతుబడి పాఠంలో కూడా తెగుళ్ళ గురించి ఐగుప్తు దేశంలో వచ్చిన మరి నాలుగో పాఠంలో మనం చూస్తున్నాం. సబ్బాతుబడి పాఠంలో నాలుగో పాఠంలో మరి ఈ యొక్క తెగుళ్ళను గురించి కూడా మనము నేర్చుకుంటున్నాం. తెగుళ్ళు. అవును ప్రియమైన వారలారా, దేవుని యొక్క రెండవ రాకడకు ముందు ఇది ఎప్పుడు వస్తుంది కూడా మరి వాక్యాన్ని కూడా మనం పరిశీలించినప్పుడు ఈ తెగులు ఎప్పుడు సంభవిస్తాయి అని మనం చూసినప్పుడు క్రీస్తు రెండవ రాకడకు ముందు దేవుని ప్రజలు ఏడు తెగులు ధృవీకరించబడుట చూడగలము. ప్రపంచంలో ఎన్నడూ కలగనంత ఆపద కలుగునని ప్రవక్త అయిన దానియేలు చెప్తూ ఉన్నాడు. ఆ కాలమందు, ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం ఒకటో వచనం, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచునట్టి మహాధిపత్యగు మిఖాయేలు వచ్చును. ఆ నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి కలుగునంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించబడతారు. దేవునికి స్తోత్రం. ప్రేమైన వారులారా, క్రీస్తు పూర్వమే దానియేలు గ్రంథంలో పన్నెండు అధ్యాయంలో దేవుడు ముందుగా రాపించి ఉన్నాడు. అందుకని మీరు కానీ మనం కానీ ప్రా పాత నిబంధన గ్రంథంలో ఉంటున్న దానియేలు గ్రంథము, కొత్త నిబంధనలో ఉన్న ప్రకటన గ్రంథము, ఇవి రెండు కూడా సరిపోల్చి మనం చదవాలా. రెండు కూడా ప్రవచన గ్రంథాలు, అంటే భవిష్యత్తులో జరిగే విషయాలు ముందుగా దేవుడు తన యొక్క ప్రవక్తల చేత రాపించి భద్రపరిచాడు. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు సుమా. ప్రేమైన వారులారా, అవునండి, క్రీస్తు పూర్వము ఆరు వందల శతాబ్దంలో రాయబడిన ఈ యొక్క దానియేలు గ్రంథము, ప్రకటన గ్రంథంలో మొదటి శతాబ్దంలో రాయబడిన ఈ ప్రకటన గ్రంథము, ఈ రెండు గ్రంథాలను మనము కూడా అక్క చెల్లెలు, అక్క చెల్లెలు అని మనము చూడగలం. అక్క చెల్లెల యొక్క బంధుత్వం, ముఖ పోలికలు మరి గుర్తుపట్టేటట్టుగా ఎలా ఉన్నాయో ఇవి రెండు కూడా ఒకదానికొకటి చాలా దగ్గర సంబంధం ఉన్నది. అయితే ఈ యొక్క ఏడు తెగులు ఏదైతే ఉందో ఇవి ఎప్పుడు వస్తాయని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇవి క్రీస్తు రెండవ రాకడకు ముందు, క్రీస్తు యొక్క రెండవ రాకడకి ముందు వస్తుంది. ఇప్పుడు మన ప్రపంచమంతా కూడా ఆయన రెండో రాకడ గురించి ఎదురు చూస్తుంది. రెండో రాకడ గురించి వాక్యం చెప్తున్నారు, రెండో రాకడ గురించి అందరు బోధిస్తూ ఉన్నారు. కానీ ప్రియమైన వారులారా, ఈ యొక్క వాక్యం ఏదైతే ఉందో, ఈ సత్యవాక్యం ఏదైతే ఉందో ప్రియమైన వారులారా, ఈ వాక్యాన్ని వారు నమ్మట్లా, విశ్వసించట్లా, చదవట్లా, ప్రజలకు బోధించట్లా. ప్రభు రెండో రాకడ వస్తాడు వస్తాడు వస్తాడని చెప్తున్నారు. కానీ ఆయన రాకడకు ముందు ఈ తెగుళ్ళు వస్తాయి. ఎవరికి కలుగుతుంది ఈ తెగులు, ఎవరెవరికి వస్తుంది అనే విషయం చెప్పట్లా. ఇది ఎప్పుడో జరుగుతుంది భవిష్యత్తులో, ఇప్పుడు కాదంటున్నారు. కానీ భూమి మీదనే భూమి మీదనే ఆయన యొక్క రెండవ రాకడకు ముందు ఈ భూప్రపంచ మండలమున్న సమస్త మానవాళికి ఈ యొక్క ఏడు తెగుళ్ళు సంభవింపనై ఉన్నవి. ఎవరైతే దేవునికి విరోధులుగా ఉన్నారో, దేవుని తృణీకరించారో, ఆయన ఆజ్ఞలను, ఆయన ధర్మశాస్త్రమును ఎవరైతే కాదనుకొని త్రోసివేశారో, తృణీకరించారో వారందరికీ కూడా రాబోతుంది. బైబిల్ యొక్క విశ్రాంతి దినం ఆరాధన ఎవరైతే వద్దు కాదని చెప్పేసి అనుకుంటున్నారో వారందరికీ కూడా సంభవించనై ఉన్నవి. అవును ప్రియమైన వారలారా, ఆ దినమున ఎన్నడూ కలగనంత ఆపద కలుగునని దానియేలు గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. ఎలాంటి ఆపద? ఎన్నడూ కలగల. మన పితరులు, మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు ఎప్పుడు కూడా చూడనివి, వారు జీవితంలో చూడనివి అలాంటి భయంకరమైన ఆపద ఈ భూమి మీదకి, మనుషుల మీదకి రాబోతూ ఉన్నది. అయితే ప్రియమైన వారులారా, అయితే మీరు జాగ్రత్త పడాలి సుమా. ఇలాంటి భయంకరమైన శ్రమల నుండి, కష్టాల నుంచి నేను కూడా తప్పించబడాలా, నా కుటుంబం రక్షించబడాలా, నా సంఘము తప్పించబడాలా, నా గ్రామం రక్షించబడాలా అని మనము వాటి నిమిత్తమై దేవుని ప్రార్థన చేయాలి. ఆ బోధ, ఆ వాక్యం ఏదైతుందో ప్రజలకి చెప్పాలి. ఇవి చెప్పకుండా ఏమేం చెప్తున్నారు ఈ రోజున? ఇవి బోధించకుండా ఏమేం బోధిస్తున్నారు తెలుసా మీకు? బయట టీవీ ఆన్ చేయండి, ఆ నీకు బిడ్డలు కలుగు గాక, నీకు స్వస్థ కలుగు గాక, నీకు మంచి బిల్డింగ్ కలుగును గాక, నీకు మంచి భార్య వచ్చును గాక, నీకు మంచి మగ సంతానమే పుట్టుగాక. అందరూ మగ సంతానం పుడితే మరి ఆడపిల్లలు ఎక్కడ తేవాలా? ఏమండి, ఇప్పటికే మన భూమి మీద చూస్తే మగపిల్లలు ఎక్కువైపోయారు మన భారతదేశంలో, ఆడపిల్లలు తక్కువైపోయారు. ఆ వెయ్యికి దాదాపుగా చాలా తక్కువ మంది, నూట యాభై నూట అరవై మంది తక్కువ ఉన్నారు ఆడపిల్లలు. అయితే ప్రియమైన వారులారా, ఇలాంటివి, ఇలాంటి బోధలు, ఈ లౌకికమైన బోధలు, ఈ లోకములో కావలసిన ఐహిక విచారమైన బోధలు, ఐహిక బోధలు, ఇల్లు కావాలా, బిల్డింగ్ కావాలా, ఉద్యోగం కావాలా, చదువు కావాలా, భార్య కావాలా, పిల్లలు కావాలా, ఇవన్నీ వద్దని నేను చెప్పట్లా. ఇవన్నీ దేవుడిస్తాడు, కానీ అవే ప్రామాణికం కాదు. ఇంకా అసలు సత్యం బయట ఉంది, ప్రవచన యొక్క సారము బయట ఉంది. ఆ సారానికి నీవు నేను మనం తెలుసుకోకపోతే, ఆ సత్యానికి నీవు నేను మనము అర్థం చేసుకోకపోతే, ప్రియమైన వారలారా, దేవుని యొక్క బిడ్డలైన నీవు నేను మనం చాలా ప్రమాదంలో పడిపోతాం, చాలా ఇబ్బందులు పడిపోతాం ప్రియమైన వారలారా. అందుకనే ఆ దినమున, ఆ యొక్క శ్రమ దినమున ఎన్నడు కలగనేంత ఆపద కలుగుతుంది.
అయితే ఆ ఆపద కలిగినప్పుడు ఎవరి పేరు దేవుని యొక్క జీవ గ్రంథంలో ఉంటాయో వాళ్ళు మాత్రమే తప్పించబడతారు. వాళ్ళు మాత్రమే తప్పించబడతారు, ఇంకా ఎవ్వరు కూడా తప్పించబడలేరు సుమా. నీ పేరు జీవ గ్రంథంలో ఉందా? మన పేరు జీవ గ్రంథంలో ఉందా లేదా? జీవ గ్రంథంలో ఉండాలంటే దేవుని యొక్క దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడాలా, బైబిల్ ఆరాధన చేయాలా, దేవుని యొక్క ముద్రను పొంది ఉండాలా, దేవుని యొక్క అధికారానికి మనము ఆ దేవుని యొక్క అధికారాన్ని మాత్రమే మనము అంగీకరించాలా, లోబడాలా, దేవుని యొక్క అధికారం కింద మనం ఉండాలా. కానీ ఇప్పుడు మనకి అధికారం ఎవరున్నారు? ఈ యొక్క లూసిఫర్ సాతానుడు మరి అనేకులకు మోసం చేస్తూ, వాక్యము నుండి తప్పిస్తూ, బైబిల్ ఆరాధన నుంచి తప్పిస్తూ, ఆజ్ఞ నుంచి తప్పిస్తూ, ఆజ్ఞ లేవు, బైబిల్ ఆరాధన లేదు, ధర్మశాస్త్రం లేదు అని అనేకమైన కల్పిత అబద్ధ బోధ బోధలు తీసుకొచ్చి పెట్టేస్తున్నాడు. ఎవరు తప్పించబడతారు? ఎవరు తప్పించబడతారు? నువ్వు తప్పించబడుతున్నావా? నీ పేరు జీవగ్రంథంలో ఉందా? మన పేరు జీవగ్రంథంలో ఉందా? ఆధార్ కార్డులో పేరు లేకపోతే ఆ ఆధార్ సెంటర్ చుట్టూ తిరుగుతాం, ఒకటి పది సార్లు తిరుగుతాం, ఆధార్ కార్డులో ఆ పేరు నమోదైన దాకా. ఏంటంటే అవును, మరి ఆధార్ కార్డు లేకపోతే ఇక్కడ భూమి మీద నువ్వు నీకు ఆధారమే లేదు. అయితే మరి జీవగ్రంథంలో నీ పేరు లేకపోతే నీ నీ యొక్క నిత్య జీవానికి అసలు ఆధారమే లేదు. కనుక ఇదిగో ఎవరైతే ఆయన యొక్క నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి కలుగునంత ఆపద కలుగుతుంది. అయితే నీ జనుల గ్రంథమందు దాఖలైన వారు ఎవరో వారు మాత్రమే తప్పించబడతారని కీర్తనకారుడు చెప్తున్నాడు. అలాగనే మరి దానియేలు గ్రంథకర్త చెప్తున్నాడు. అలాగనే మరి ప్రకటన గ్రంథకర్త చెప్తున్నాడు. అవును, అలాగనే మరి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేనవ వచనము, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చూసినప్పుడు కూడా జీవ గ్రంథం రాయబడిన వారు ఆ యొక్క మండుచున్న అగ్ని గుండములో పడవేయబడతారు అని చెప్పేసి బైబిల్ చెప్తుంది. ప్రియమైన వారలారా, అవును అవునండి, ఇదిగో ఆ దినమున మరి అనేకులకు గొప్ప ఆపద కలగబోతుంది. ఆ ఆపద నుంచి, ఆ యొక్క కష్టముల నుంచి, ఆ యొక్క తెగుల నుండి, ఆ యొక్క బాధ నుండి, ఆ సమస్య నుండి నీవు నేను మనం బయటపడాలి. బయటపడాలంటే బయటపడాలంటే జీవ గ్రంథమందు ఎవరి పేరైతే రాయబడి ఉందో వారు మాత్రమే. ఎవరి పేరు జీవగ్రంథం రాయబడుతుంది? మృగమును ఆరాధన చేయని వారి పేర్లు. జీవగ్రంథంలో ఎవరి పేరు రాయబడి ఉంటుంది? ఆ మృగాన్ని ఆరాధన చేయని వారిని, ఆ మృగముద్ర వేయించుకొనని వారిని, ఆ యొక్క మృగాన్ని వెంబడించని వారిని. భూజనులందరూ వెంబడిస్తారంటే ఆ యొక్క శేషించబడిన ప్రజలు మాత్రమే మరి వెంబడించరు. అట్టి వారి పేర్లు మాత్రమే జీవగ్రంథంలో ఉంటుంది. నువ్వు నమ్మితే సరిపోదు. దయ్యాలు కూడా నమ్మి గడగడ గడగడగడ వణుకుతున్నాయంట.
దయ్యాలు కూడా యేసుక్రీస్తు ప్రభు ఆ దైవ కుమారుడు, లోక రక్షకుడు, పాపుల రక్షకుడు వచ్చాడు అని కూడా దయ్యాలు కూడా గడగడ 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 వణుకుతున్నాయి, భయపడుతున్నాయి. దయ్యాలు కూడా నమ్ముతున్నాయి. నమ్మటం కాదు, నమ్మాలా, విశ్వసించాలా, అనుసరించాలా. ఆ దేవుని యొక్క అధికారాన్ని సొంతం చేసుకోవాలి. దేవుని యొక్క అధికారం కింద రావాలా, పది ఆజ్ఞలకు విధేయతలోకి రావాలి, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రమును అనుసరించాలా. వింటే సరిపోదు, చదివితే సరిపోదు. ఈరోజు చాలామంది మేము బైబిల్ పదిసార్లు చదివాం, ఇరవై సార్లు చదివాం, ఎన్నోసార్లు చదివా అని గొప్పలు చెప్తున్నారు. చదివితే ఏం లాభం అండి? ఆ చదివింది గ్రహించాలా, గ్రహించి దాని ప్రకారంగా నడవాలా. అదే అపొస్తలుడైన పౌలు రోమపత్రిక రెండో అధ్యాయంలో చెప్తాడు, పదమూడు పద్నాలుగు పదిహేను వచనాల్లో, ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టి నీతిమంతులు కారు, ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడతారు. మరి వింటున్నారు ఈ రోజున, చదువుతున్నారు ఈ రోజున, కానీ దాన్ని అనుసరించాలా, దాన్ని వెంబడించాలా, దాన్ని గైకొనాలా. దేవుని స్తోత్రం. ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యం వింటున్న నీవు నేను మనము ఆ రాబోయే తెగులు నుంచి తప్పించబడాలంటే ఏ దేవుని యొక్క ప్రవచన యొక్క సారాన్ని, ప్రవచన వాక్యములను తప్పకుండా మన హృదయంలో విశ్వసించి ఆ రోజున రాతి పలకల మీద రాయబడిన పది ఆజ్ఞలు హృదయమైన పలకల మీద రాసుకొని బైబిల్ యొక్క సృష్టికర్త ఆరాధన సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినాన్ని చేస్తూ ప్రియమైన వారులారా, దేవుని యొక్క చిత్తము నీ ధర్మశాస్త్రమును అనుసరించుటే నా దే నీకు చిత్తం ప్రభు అని కీర్తన నలభై కీర్తన ఎనిమిదో వచనంలో చెప్పినట్టుగా నీ ధర్మశాస్త్రం అంతరములో ఉంది. ధర్మశాస్త్రం వింటే సరిపోదు, దాని ప్రకారంగా చేయాలా. అవునండి, యేసుక్రీస్తు రక్తంలో మన పాపాలను కడిగించుకొని తిరిగి ఆయన యొక్క వాక్యం యొక్క విధేయతలకు వచ్చి ఆయన యొక్క ఆజ్ఞల యొక్క అనుసరణలో వచ్చేసి ఆయన యొక్క బిడ్డలంగా జీవగ్రంథంలో మన పేర్లు రాపించుకుందాం. మృగం యొక్క ముద్ర నుంచి బయటకు వద్దాం, మృగం ఆరాధన నుంచి బయటకు వద్దాం, మృగం యొక్క అధికారం నుంచి బయటికి వద్దాం. అలా వస్తాము అన్నోళ్ళుంటే ఇదిగో నాతో పాటు కూడా ప్రార్థనలో మీరు ఏకీభవించండి. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా మహోన్నతుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, మీ రెండో రాకడకు ముందుగా రాబోతున్న ఈ భయంకరమైన ప్రపంచ మానవాళికి రాబోతున్న ఏడు తెగుల గురించి, ఆ ఏడు తెగుళ్ళ నుంచి మేము ఏ రీతిగా తప్పించబడతామంటే మా పేరు జీవగ్రంథంలో ఉండాలి. అవును ప్రభా, ఎవరైతే ఆ మృగాన్ని ఆరాధన చేస్తారో అయ్యా మేము మృగం ఆరాధనలోను, మృగం యొక్క అధికారంలోను, మృగం యొక్క నాయన సంఖ్యలోను మేము ఉండి ఉన్నాం తండ్రి. మమ్మల్ని ఈ రోజున మీ వాక్యము చేత బయటకు తీసుకొచ్చి ఏడో దిన సబ్బాతులను, విశ్రాంతిపై ఆరాధనలను, పది ఆజ్ఞలకు విధేయతలను, నీతి ధర్మశాస్త్రములను, సృష్టికర్త ఆరాధనలోకి నడిపించి మా ఆత్మీయ జీవితం మీరు బలపరచమని ఎంతమంది బిడ్డలు వాక్యం ఉన్నారు ప్రతి ఒక్కరిని మీరు దీవించు ప్రభువా. వారి అక్కల వసతులను తీర్చండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, దాతలను దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి.